hindu బంధువులందరికీ Maharshi Bhakti Peetam ధన్యవాదాలు చెబుతోంది. మన ఛానల్ను ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కితే మేము పెట్టే వీడియోలకు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకపోయినా జ్ఞానాన్ని ప్రసాదించే గురువును మనసారా పూజించేందుకు, ముల్లోకాలను పాలించే జగన్మాతను కొలిచేందుకు, విష్ణుమూర్తిని స్మరించేందుకు అనువైన మాసం ఆషాఢం. ఈ నెలలో దేవతారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన రోజుల గురించి చెప్పుకుందాం. ఆషాఢ శుద్ధ విదియ. ఆషాఢం తెలుగు సంవత్సరంలో నాలుగో నెల. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాల్లో సంచరించడం వల్లే ఈ మాసానికి ఆషాఢం అని పేరు. మిగిలిన నెలలతో పోలిస్తే ఆషాఢాన్ని శూన్యమాసంగా లెక్కిస్తారు. ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించరు. అయితే పూజా కార్యక్రమాలు, దేవతలను ఆరాధించడానికి ఇది సరైన సమయం అని అంటారు. ఈ నెలలో సూర్యభగవానుడు మిథున రాశి నుంచి కర్కాటకంలోకి ప్రవేశించడం వల్ల ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. ఈ నెలలో ఏ ఏ పర్వదినాలు ఉన్నాయంటే ఆషాఢ శుద్ధ విధియ. జగన్నాటక సూత్రధారి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు జగన్నాథుడిగా కొలువుదీరి సుభద్ర బలభద్రులతో కలిసి దర్శనమిచ్చే అరుదైన క్షేత్రం పూరి జగన్నాథుడి ఆలయం. ఈ స్వామికి ఏడాదికోసారి అంగరంగ వైభవంగా రథయాత్ర నిర్వహిస్తారు. ఆషాఢ శుద్ధ విధియ నాడు ఆ పండుగ మొదలవుతుంది. జగన్నాథుడు తన తోబుట్టువులతో కలిసి ప్రధాన ఆలయాన్ని వీడి గుండీచా క్షేత్రానికి చేరుకుంటారు. తర్వాత తిరిగొచ్చే ఈ వేడుక ఈసారి జూన్ 27తో మొదలై జూలై 5తో ముగుస్తుంది. జగన్నాథుడి రథయాత్రలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూల నుంచి దాదాపు 20 లక్షల మందికి పైగా భక్తులు తరలివస్తారు. జగన్నాథ రథయాత్రలో పాల్గొంటే అన్ని తీర్థయాత్రలు చేసిన ఫలితం వస్తుందని పండితులు చెప్తారు. ఇక ఆషాఢ శుద్ధ ekadasi. నెలకు 2 చొప్పున ఏడాదికి 24 ekadasi తిథులు వస్తాయి. వాటిల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశికి తొలి ekadasi అని పేరు. ఈ రోజునే శ్రీమన్నారాయణుడు యోగనిద్రలోకి వెళ్తాడు. మళ్ళీ 4 నెలల తర్వాత అది కార్తీక శుద్ధ ekadasi నాడు మేల్కొంటాడట. అందుకే దీన్ని శయన ekadasi అని పిలుస్తారు. ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించడం వల్లే కొందరు తొలి ekadasi నుంచి చాతుర్మాస దీక్షను ప్రారంభిస్తారు. తొలి ekadasi నాడు ఉపవాసం ఉండి జాగరణ చేసి తెల్లారి శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ఇక ఆషాఢ శుద్ధ పౌర్ణిమ. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి మార్గం వైపు నడిపించిన గురువులను పూజించి సత్కరించే రోజు guru poornima. మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు కూడా ఇదే. అందుకే దీన్ని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వేదకాలపు సంస్కృతిని 4 భాగాలుగా సంకలనం చేసింది కూడా వ్యాసుడే. ఆ గురు పరంపరను కొనసాగించేలాగా guru poornima నాడు గురువులను పూజిస్తారు. ఇంకా దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో పౌర్ణమి వ్రతాన్ని కూడా ఆచరించే సాంప్రదాయం ఉంది. శివపురాణం ప్రకారం ఆదియోగి ఆదిగురువు అయిన పరమేశ్వరుడు ఆషాఢ పౌర్ణమి నాడే సప్తర్షులకు జ్ఞానాన్ని బోధించాడట. ఈ నెలలో ఆషాఢ శుక్రవారం ఎప్పుడు వస్తుంది, ఆ రోజు లక్ష్మీ వ్రతం చేస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. hindu బంధువులంతా మన Maharshi Bhakti Peetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.